ఓం శాంతి. ఈరోజు మురళి ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు సండే. అవ్యక్త బాప్దాదా గారి మధుర మహావాక్యం. రివైజ్ డేట్ పదహైదు పన్నెండు రెండు వేల ఎనిమిదిలో బాబా నడిపించిన మురళి. మురళి యొక్క హెడ్లైన్ ఒకే రాజ్యం ఒకే ధర్మం, లా అండ్ ఆర్డర్ స్థాపన అవుతున్న సమయంలో స్వయాన్ని పరివర్తన చేసుకొని విశ్వ పరివర్తకులుగా కండి. బాబా స్థాపన చేస్తున్న రాజ్యం ఒకే రాజ్యం, ఒకే ధర్మం, ఒకే కులం, ఒకే మతం, ఒకే భాష, అన్నింటిలోనూ ఏకత ఉండే ప్రపంచం. అందుకయ్యే బాబా అంటున్నారు, దాన్ని బాబా స్థాపన చేస్తున్నారు కాబట్టి మీరు స్వయాన్ని పరివర్తన చేసుకోండి, విశ్వ పరివర్తకులుగా కండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తమ రాజదులారి అనగా అత్యంత ప్రియమైన పిల్లలను చూస్తున్నారు. ఈ పరమాత్మ ప్రేమ కోట్లల్లో కొద్ది మందికే ప్రాప్తిస్తుంది. పరమాత్ముని ప్రేమలో బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరిని మూడు సింహాసనాలకు అధికారులుగా చేశారు. ఒకటి స్వరాజ్య అధికారము యొక్క భ్రుకుటి సింహాసనం, రెండు బాబా హృదయ సింహాసనం, మూడు విశ్వరాజ్యాధికారం యొక్క సింహాసనం. ఈ మూడు సింహాసనాలను బాబా తమ స్నేహి ప్రియమైన పిల్లలకిచ్చారు. ఈ మూడు సింహాసనాలు సదా స్మృతిలో ఉంటే పిల్లలు ప్రతి ఒక్కరికి ఆత్మిక నశ ఉంటుంది. మరి పిల్లలందరూ బాబా ద్వారా ప్రాప్తించిన వారసత్వాన్ని చూసుకొని సంతోషంగా ఉంటున్నారు కదా. హృదయంలో స్వతహాగా వాహ్ బాబా వాహ్ మరియు వాహ్ నా భాగ్యము వాహ్ అనే పాట పాడుతూ ఉంటారు కదా. స్వప్నంలో కూడా లేనిది ప్రాక్టికల్లో లభించింది. సింహాసనంతో పాటు బాప్దాదా ఈ సంగమ యుగంలో డబల్ కిరీటం ద్వారా ప్రాక్టికల్గా లభించింది. డబల్ కిరీటం కూడా లభించింది. ఎగిరే కళలలో అనుభవజ్ఞులుగా కూడా చేశారు. బాప్దాదా నలువైపులా ఉన్న డబల్ కిరీటధారి స్వరూపాన్ని చూస్తున్నారు. మూడు సింహాసనాలను చూశారు, రాజదులారి పిల్లలను చూశారు, మళ్ళీ రెండు కిరీటదారులను చూస్తున్నారు. ఒకటి పవిత్రతతో కూడిన రాయల్టీ కిరీటం, ప్రకాశ కిరీటం. రెండవది సేవా బాధ్యత అనే కిరీటం.
బాప్దాదా ఈరోజు నలువైపులా ఉన్న పిల్లల పురుషార్థపు వేగాన్ని పరిశీలించారు. ఎందుకంటే సమయము వేగాన్నైతే మీరందరూ చూస్తున్నారు, తెలుసుకుంటున్నారు. మరి బాప్దాదా ఏం చూశారంటే ప్రతి ఒక్కరికి బాబా ద్వారా లభించిన రాజ్యభాగ్యం యొక్క వారసత్వం, తమ రాజ్యం, భవిష్య ప్రాప్తి, భవిష్యత్తులో ఎలాగైతే మీ అందరి సంస్కారాలు న్యాచురల్గా మరియు నేచర్గా ఉంటాయో అవి ఇప్పటి నుండి బహుకాలం యొక్క సంస్కారాలుగా అనుభవం కావాలి. ఎందుకంటే మీ అందరి కొత్త సంస్కారాల ద్వారానే కొత్త ప్రపంచం తయారవుతుంది. మరి కొత్త ప్రపంచపు విశేషతలను అనుభవం చేసుకుంటున్నారు కదా. మీ రాజ్యంలో ఏమవుతుంది? నష ఉంది కదా. మా రాజ్యం, మా కొత్త ప్రపంచం వచ్చేసింది అని మనస్సు చెప్తుంది కదా. మరి కొత్త ప్రపంచం యొక్క విశేషతల విశేషతలు పిల్లల పురుషార్థి జీవితంలో ఎంతవరకు ఇమర్జ్ అయినాయి అది బాప్దాదా చూస్తున్నారు. కొత్త ప్రపంచం యొక్క కొత్త సంస్కారాలు ఎంతవరకు పిల్లలలో ఇమర్జ్ అయినాయి అని బాప్దాదా చూస్తున్నారు. బాబా ఎంత భవిష్యత్తుగా చూస్తారు చూడండి. వర్తమానాన్ని చూడనే చూడరు, భవిష్యత్తునే సదా చూస్తారు. మీ రాజ్యంలో ఏమవుతుంది? నష ఉంది కదా. మా రాజ్యం, మా కొత్త ప్రపంచం వచ్చేసింది అని మనం చెప్తాం కదా. మరి కొత్త ప్రపంచం యొక్క విశేషతలు పిల్లల పురుషార్థి జీవితంలో ఎంతవరకు ఇమర్జ్ అయ్యాయి అని బాప్దాదా చూశారు. కొత్త సంస్కారాలు, కొత్త ప్రపంచంలోని విశేషతలు ఏమిటో తెలుసా? తెలుసు కదా. అందరి బుద్ధిలో కొత్త ప్రపంచం యొక్క విశేషతలు ఇమర్జ్ అయి ఉన్నాయి కదా, తెలుసు కదా. పాడుతారు కూడా, తెలుసు కూడా. మొదటి విశేషత, ఒక్కొక్క విశేషత నాలో ఎంత ఇమర్జ్ అయి ఉంది అని పరిశీలించుకోండి. ముఖ్య విశేషత ఒకే రాజ్యం. ఎలాగైతే అక్కడ ఒక్క రాజ్యం స్వతహాగా ఉంటుందో మరో రాజ్యము ఉండదో, అలాగే ఈ సంగమ జీవితంలో కూడా ఒక్క రాజ్యం ఉందా అని పరిశీలించుకోండి. ఎందులో ఒక రాజ్యము చెప్తారు బాబా వాళ్ళు క్లారిటీగా. లేదా అప్పుడప్పుడు మరో రాజ్యం కూడా వస్తుందా? మన పైన మనకు రాజ్యం ఉందా? లేదా రావణుడు కూడా అప్పుడప్పుడు మన పైన రాజ్యం చేస్తారా? బాబా యొక్క శ్రీమతం మన పైన రాజ్యం చేస్తా ఉందా? లేదా రావణుని యొక్క పరమతం రాజ్యం చేస్తా ఉందా? అది బాబా అంటున్నారు. ఒకవేళ నడుస్తూ నడుస్తూ స్వరాజ్యంతో పాటు మాయారాజ్యం కూడా నడుస్తుందంటే మరి ఒక్క రాజ్యపు సంస్కారాలు ఉంటాయా? ఒక్క రాజ్యం ఉన్నప్పుడు మరో రాజ్యం కూడా నడవదు కదా. పరమాత్ముని శ్రీమతం రాజ్యముందా లేదా అప్పుడప్పుడు మాయ ఒత్తిడి కూడా ఉంటోందా? మనసులో మాయారాజ్యమైతే నడవడం లేదు కదా. ఇది పరిశీలించుకోండి. ఈ విషయాలలో తమ చార్టుని పరిశీలించుకోండి. ఇప్పుడు సంగమంలో ఒక్క పరమాత్మ రాజ్యమే ఉందా లేదా మాయా ఒత్తిడి కూడా ఉంటుందా? పరిశీలించుకున్నారా? ఇప్పుడే పరిశీలించుకోండి. తమ చార్టునైతే చూసుకుంటూ ఉంటారు కదా. ఒకవేళ ఇప్పటి వరకు రెండు రాజ్యాలు ఉన్నట్లయితే ఒక్క రాజ్యానికి ఎలా అధికారులుగా అవుతారు? శ్రీమతంతో పాటు మాయామతం కూడా మిక్స్ అయిపోతుందా? అలాగే ఒక్క ధర్మం ఒక్క రాజ్యం ఉంటే ఒక్క ధర్మం కూడా ఉంటుంది. ధర్మం అనగా ధారణ. మరి మీ విశేష ధారణ ఏమిటి? పవిత్రత ధారణ. మరి పరిశీలించుకోండి. సదా మనస వాచ కర్మణ సంబంధ సంపర్కాలలో సంపూర్ణత మరియు సంపూర్ణ పవిత్రత స్వభావము సహజంగా ఉన్నాయా? ఏమేమి ధారణలు పరిశీలించుకోవాలి? ఇంతవరకు రాజ్యం అన్నారు. మీ పైన మీరు రాజ్యం చేస్తున్నారా? మాయా రావణాసురుని రాజ్యం ఉందా? శ్రీమతం పైన నడుస్తున్నారా? మన్మతం కూడా నడుస్తోందా? రావణాసురుని మతం కూడా నడుస్తోందా? ఇప్పుడేమంటున్నారు? ధర్మం. ధర్మం అంటే ఏమిటి? ధారణ. ధారణ అంటే పవిత్రత యొక్క ధారణ. పవిత్రత ధారణ ఉందా లేక బాబా అంటున్నారు సహజంగా ఉందా, న్యాచురల్ నేచర్గా ఉందా ఇది? లేదా అపవిత్ర సంస్కారాలు అప్పుడప్పుడు ఇమర్జ్ అవుతూ ఉంటాయా? ఎందుకంటే మీ అనాది ఆది స్వరూపం పవిత్రత అని మీకు తెలుసు. మరి పరిశీలించుకోండి. ఒకే ధర్మం అనగా పవిత్రత యొక్క న్యాచురల్ నేచర్ ఉందా? ఏదైతే నేచర్గా ఉంటుందో అది వద్దనుకున్నా పని చేస్తుంది. కొంతమంది పిల్లలు ఆత్మిక సంభాషణ చేసేటప్పుడు ఏమంటారు? చాలా మధురాతి మధురంగా మాట్లాడతారు. ఇలా అంటారు, అలా అనుకోలేదు, కానీ ఒకసారి మనసులో ఒకసారి వాచాలో ఏదో ఒక అపవిత్రత సంకల్పం ఇమర్జ్ అవుతూ ఉంది. అనేక జన్మల సంస్కారం కాబట్టి అవుతుంది. మరి ఒక్క ధర్మ స్థాపన అనగా పవిత్రత ధారణ న్యాచురల్గా నేచర్గా ఉండాలి కదా. మరి ఉందా?
వాచాలో ఆవేశం వచ్చినా కూడా క్రోధం కాదు, కొద్దిగా ఆవేశం వచ్చింది అంటారు. అయితే ఈ ఆవేశం ఏమిటి? క్రోధం యొక్క సంతానమే కదా. మరి ఏకధర్మ సంస్కారం ఎప్పుడు న్యాచురల్గా అవుతుంది? కావున పరిశీలించుకోండి. కానీ పరిశీలించుకోవడంతో పాటు బాబా ద్వారా లభించిన శక్తుల ద్వారా పరివర్తన కండి. ఇప్పుడు బాప్దాదా ముందు నుండే అటెన్షన్ ఇప్పిస్తున్నారు. ఇప్పటికైనా పరిశీలించుకొని పరివర్తన కావడానికి తీవ్ర పురుషార్థం చేసినట్లయితే ఇంకా మార్జిన్ ఉంది. అప్పటికి రెండు వేల ఎనిమిదికి, ఇప్పుడు కాదు, ఇప్పుడు అంతా సమాప్తమైపోయింది మార్జిన్. కానీ కొద్ది సమయం తర్వాత అకస్మాత్తుగా టూ లేట్ బోర్డు పెట్టాల్సి ఉంది. అండర్లైన్ చేసుకోండి. బాబా చెప్పలేదు కదా అని అప్పుడు అనకండి. ఇప్పుడు పురుషార్థం చేసే సమయం గడిచిపోయింది. తీవ్ర పురుషార్థం చేసేందుకు ఇప్పుడు ఇంకా సమయం ఉంది ఇప్పుడు. కావున పరిశీలించుకోండి. కేవలం పరిశీలించుకోవడమే కాదు, పరివర్తన కూడా తీసుకురండి. కొంతమంది పరిశీలించుకుంటారు కానీ పరివర్తన అయ్యే శక్తి ఉండదు. పరిశీలన మరియు పరివర్తన రెండూ జరగాలి. మీ అందరి స్వమానము మరియు అందరి మహిమ ఏమిటి? టైటిల్ ఏమిటి? మాస్టర్ సర్వశక్తివంతులు కదా. మాస్టర్ సర్వశక్తివంతులేనా లేదా శక్తివంతులా? మాస్టర్ సర్వశక్తివంతులు. మరి మాస్టర్ సర్వశక్తివంతులని ఎవరైతే అంటారో వారి చేతులెత్తండి. అచ్చా, మరి మాస్టర్ సర్వశక్తివంతులకు అభినందనలు. మాస్టర్ సర్వశక్తివంతులు కానీ పరివర్తన చేసుకోలేకపోతే ఏమని అంటారు? తమ సంస్కారాన్ని, నేచర్ని పరివర్తన చేసుకోవాలని కూడా చేసుకోకపోతే ఏమంటారు? స్వయాన్ని ప్రశ్నించుకోండి. మాస్టర్ శక్తివంతులా లేదా మాస్టర్ సర్వశక్తివంతులా? మాస్టర్ సర్వశక్తివంతులు ఇది చెయ్యాలి అది చెయ్యాలి అని సంకల్పం చెయ్యగానే చేసేస్తారు, మళ్ళా ఆలోచించరు. అవుతుందిలే చూద్దాంలే ఇలా అనరు. మాస్టర్ సర్వశక్తివంతులు చేయాలంటే చేసేస్తారు అంతే. ఇప్పుడు సమయ ప్రమాణంగా రిజల్ట్ ఎలా ఉండాలంటే ఏదైతే ఆలోచిస్తున్నారో సంకల్పము మరియు స్వరూపము రెండూ ఒకేసారి ఉండాలి. సంకల్పం జరిగిన వెంటనే స్వరూపంలోకి రావాలి. లేకపోతే మధ్యలో టైం తీసుకున్నామంటే మాయ తన వాళ్ళుగా చేసేసుకుంటుంది.
ఏదో ఒక రూపంలో మాయ వచ్చేస్తుంది. అందుకోసమే బాబా అంటున్నారు, ఆలోచిస్తానే చేసేసేయాల, మంచిది, మళ్ళీ చెడ్డది కాదు. ఇప్పుడు కొత్త సంవత్సరం అవ్యక్త సంవత్సరం రానున్నది. అవ్యక్త పాలన మొదలై నలభై సంవత్సరాలు కావస్తుంది. బాబా నడిపించినప్పుడు పన్నెండు పద్దెనిమిది పన్నెండు బాబా నడిపించారు కదా, పదహైదు పన్నెండు. సో కొత్త సంవత్సరం దగ్గరలో ఉంది. ఇప్పుడు ఆ కొత్త సంవత్సరం వచ్చేసింది కదా మనకి రెండు వేల ఇరవై ఆరు. సో అవ్యక్త పాలన మరియు వ్యక్త రూప పాలన మొదలై ఇప్పటికీ తొంభై సంవత్సరాలు కావస్తుంది. అప్పటికి డెబ్భై రెండు, పద్దెనిమిదేళ్ళు గడిచిపోయాయి. మరి ఇద్దరు తండ్రుల పాలనకు రిటర్న్ బాప్దాదాకు ఇవ్వరా? ఆలోచించండి. బాబా అడుగుతున్నారు. పాలన ఏమిటి మరియు ప్రాక్టికల్ ఏమిటి? నిర్లక్ష్యము మరియు రాయల్ సోమర్తనం ఇప్పుడు కూడా ఉన్నాయన్న దాన్ని బాప్దాదా చూశారు. ఏమేం చూశారు? నిర్లక్ష్యము, రాయల్ సోమరితనం. రాయల్ సోమరితనం అంటే అవుతుందిలే, అవుతాంలే, చేరుకుంటాంలే అని అనుకోవడం. నిర్లక్ష్యం అంటే చేస్తున్నాంలే, లే లే ఇదైతే అవ్వాల్సిందే, ఇదైతే చెయ్యాల్సిందే, చెప్పడంలో చెయ్యడంలో తేడా వచ్చేస్తుంది. బాప్దాదా ఒక దృశ్యం చూసి చాలా నవ్వుకుంటారు. ఏమంటారు? ఇది జరిగిపోతే ఇది చేసేస్తా, చాలా మంచిగా నేను ముందుకెళ్ళగలను అంటారు. ఇతరులను పరివర్తన చెయ్యాలన్న వృత్తి ఉంటుంది, కానీ స్వపరివర్తన యొక్క వృత్తి అక్కడక్కడ తక్కువైపోతుంది. ఇప్పుడు ఇతరులను చూసే వృత్తిని మార్చుకోండి. ఒకవేళ చూడాలనుకుంటే వారిలోని విశేషతలనే చూడండి. ఇలాగైతే జరుగుతూనే ఉంటుంది, ఇలాగైతే అవుతూనే ఉంటుంది, వీరు కూడా చేస్తున్నారు కదా, ఇటువంటి భావనను తగ్గించండి. స్వయాన్ని చూసుకోండి, బాబాను ఎదురుగా పెట్టుకోండి. ఇక ఎవరున్నా కానీ మహారథి కావచ్చు, మద్యం వారు కావచ్చు, పురుషార్థంలోని ఏదో ఒక లోపాన్ని పరివర్తన చేసుకుంటూనే ఉన్నారు. అందుకే see father, see double father, Brahma బాబాని చూడండి, శివ బాబాని చూడండి. బాబా మిమ్మల్ని తమ హృదయ సింహాసనం పైన కూర్చోబెట్టుకున్నారు, మరియు మీరు కూడా హృదయ సింహాసనం పైన బాబాను కూర్చోబెట్టుకున్నారు. మీ slogan see father, see sister, see brother అనే స్లోగన్ లేదు కదా. ఒక తండ్రినే చూడాలి, తండ్రినే అనుసరించాలి. ఏదో ఒక లోపం అందరిలో ఇప్పటికే ఉంది. కానీ ఒకవేళ ఇతరులను చూడాలంటే విశేషతలనే చూడండి. వారిలో ఉన్న ఏ లోపాన్నైతే వారు తీసేస్తున్నారో దాన్ని చూడకండి. వేరే వాళ్ళ ఇంట్లో ఉండే చెత్త మన ఇంటి ముందు పడితేనే మన ఇష్టపడమే.
కసువు ఊడ్చేటప్పుడే వాళ్ళ చెత్త మనం ఇంటి ముందుకు అట్లా అట్లా అన్నారనుకో, అప్పుడే మనం అంటాం వాళ్ళ చెత్త మన ఇంటి ముందరకేసినారని. మళ్ళీ వారు పాలే పారేయాలనుకున్న అవగుణాలని మనం చూసి నేర్చుకుంటామే. ఇది ఇంకా ఎంత పెద్ద చెత్త అంటే వేరే వాళ్ళు పారేయాలనుకున్న చెత్తను నేను తీసేసుకున్నట్లే కదా. చెత్తను తీసేసుకునే వాళ్ళు ఎవరు? ప్లాస్టిక్ కవర్లు ఏరుకునే వాళ్ళు ఎవరు? బయటంతా మనం చెత్త వేసింటాం, పాపం పేదవాళ్ళు వచ్చి పా ప్లాస్టిక్ కవర్లు ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ ఏరుకొని పోతారు కదా. అట్లా వేరే వాళ్ళలో ఉండే చెత్తని చూసినామంటే, మనలో గ్రహించినామంటే, చాలాసార్లు చూసినాము, చాలాసార్లు వర్ణించినామంటే అది మనలోకి వచ్చేస్తుంది. అందుకోసమే అప్పుడు ఈ దృశ్యాన్ని గుర్తుపెట్టుకోండి. బాబానే మురళి నడిపించినారు. చెత్త గంప అంటే అనేక మందిది చెత్తని నా యొక్క డస్ట్బిన్లో వేసుకుంటున్నాను అని అర్థం. డస్ట్బిన్లో వేయాలి కానీ మనం మనలో వేసుకున్నామంటే మనం డస్ట్బిన్ అయినట్లే కదా. అందుకే బాబా అంటున్నారు ఇక్కడ, చూడాలంటే విశేషతలను చూడండి. వారిలో ఉన్న ఏ లోపాన్నైతే వారు తీసేయాలనుకుంటున్నారో దాన్ని చూడకండి. రెండవ విషయం, మీ రాజ్యంలో మీ రాజ్యం గుర్తుంది కదా, పర సత్యుగం నిన్ననే ఉంది, రేపొస్తుంది సత్యుగం. నిన్నుండింది, ఈరోజు సంగమయుగంలో ఉన్నాం, రేపు సత్యుగంలోకి వెళ్తాం. మీ బుద్ధిలో మీ నయనాలలో మీ రాజ్యం స్పష్టంగా వచ్చేసింది కదా. ఎన్నిసార్లు రాజ్యం చేశారు లెక్క పెట్టారా? అనేక సార్లు రాజ్యం చేశారు అనడంతోనే ఎదురుగా వచ్చేస్తుంది. మీ రాజ్య అధికార స్వరూపం మరియు శ్రేష్ఠ రాజ్యం. మీ రాజ్యంలో లా అండ్ ఆర్డర్ స్వతహాగా జరుగుతాయి. అందరూ జ్ఞానవంతమైన సంస్కారాలు కలవారే. లా ఏమిటి, ఆర్డర్ ఏమిటి అని అందరికీ తెలుసు. అలాగే మీ జీవితంలో కూడా చూసుకోండి, చాలా ఆర్డర్లో నడుస్తున్నారా లేదా ఒక్కోసారి బాబా ఆర్డర్లో నడుస్తున్నారా లేదా ఒక్కోసారి మాయా ఆర్డర్లో కూడా నడుస్తున్నారా? శ్రీమతము కాకుండా ఒకసారి పరమతము, ఒకసారి మన్మతము, అలాగైతే నడవడం లేదు కదా. మరి లా ఏమిటి? నిశ్చింత చక్రవర్తి. లా ఏమిటి? నిశ్చింత చక్రవర్తి. ఏ చింత లేదు, ఎందుకంటే సర్వప్రాప్తులు ఉన్నాయి. అలాగే సంగమ శ్రేష్ఠ జన్మలో కూడా బాప్దాదా ఇచ్చిన సర్వప్రాప్తులు ఉన్నాయా అని పరిశీలించుకోండి. బాబా ఇచ్చినవి అవి భగవంతుని ప్రసాదం అవుతుంది కదా. ప్రసాదానికి ఎంతటి మహత్వం ఉంటుంది. మరి బాబా ఇచ్చిన ప్రాప్తులన్నీ ప్రభు ప్రసాదం ప్రాప్తించాయి కదా. ప్రభు ప్రసాదానికి మహత్వం ఉందా?
వారసత్వం కూడా ఉంది, అధికారం కూడా ఉంది, మరియు ప్రసాదం కూడా ఉంది. మరి పరిశీలించుకోండి, లా అండ్ ఆర్డర్ రెండింటిలో సంపన్నంగా ఉన్నారా? లా అండ్ ఆర్డర్ రెండింటిలో సంపన్నంగా ఉన్నారా? బాప్దాదా ఒక విషయం ఏం చూశారంటే, మెజారిటీ పిల్లలు లభించిన పరివర్తనా శక్తిని సమయానికి కార్యంలో వినియోగించినట్లయితే ఎటువంటి కష్టము ఉండదు. చూడండి, ఒకవేళ ఎప్పుడైనా ఏ విధంగానైనా మాయతో ఓటమి జరిగితే ధారణ చేసేటప్పుడు, క్లాస్ చేసేటప్పుడు ఈ రెండు మాటలు పడేసేవి కూడా మరియు పైకి తీసుకెళ్లేవి కూడా అని అంటారు. ఆ రెండు మాటలు ఏమిటో తెలుసు కదా, మనసులోకి వచ్చేసాయి కదా. ఆ రెండు మాటలు నేను, నాది. భాషణలో చెప్తారు కదా, క్లాసులో కూడా చెప్తారు. బాప్దాదా క్లాసులు కూడా వింటూ ఉంటారు. ఏమంటారు? ఇప్పుడు ఈ మాటల్ని పరివర్తనా శక్తి ద్వారా పరివర్తన చేసుకోండి. ఎప్పుడు నేను అని మాట్లాడినా నేను ఫలానా, నేను బ్రాహ్మణుణ్ణి అంటారు. కానీ నేనెవరిని? బాప్దాదా ఏ స్వరూపాలైతే ఇచ్చారో ఎప్పుడు నేను అని చెప్పినా దానితో పాటు ఏదో ఒక స్వమానాన్ని చెప్పండి. అంటే బుద్ధిలేకి తీసుకురండి. నేను అనగానే స్వమానం గుర్తుకొచ్చేయాలి. నాది అని అనగానే బాబా గుర్తుకు రావాలి. నా బాబా ఇది న్యాచురల్ నేచర్గా అయిపోవాలి. ఈ పరివర్తన తీసుకురండి చాలు. రెండవ విషయం, చాలా వరకు సంబంధ సంపర్కాల లేకొచ్చినప్పుడు రెండు మాటల ద్వారా మాయ వస్తుంది. ఒకటి భావము, రెండవది భావన. ఎక్కడ భావమన్న మాట ఉపయోగించినా ఆలోచించినా ఆత్మిక భావం కలగాలి. భావమన్న మాట అనగానే ఆత్మిక భావం ముందు గుర్తు రావాలి. మరియు భావన అంటే శుభ భావన గుర్తుకు రావాలి. శబ్దం యొక్క అర్థాన్ని పరివర్తన చేసుకోండి. మీ టైటిల్ ఏమిటి? విశ్వ పరివర్తకులు కదా. ఈ మాటను పరివర్తన చేసుకోలేరా విశ్వ పరివర్తకులు? విశ్వాన్ని పరివర్తన చేసేవాళ్ళు మరి ఈ మాటను పరివర్తన చేసుకోలేరా అంటున్నారు బాబా. సమయానికి పరివర్తనా శక్తిని ఉపయోగించి చూడండి. సమయం గడిచిపోయిన తర్వాత వస్తుంది. మనస్సుని మనస్సుకి నచ్చదు, స్వయమే ఆలోచిస్తూ ఉంటారు. కానీ సమయం అయితే గడిచిపోయింది కదా. అందుకే ఇప్పుడు తీవ్రగతి యొక్క అవసరం ఉంది. అప్పుడప్పుడు కాదు, చాలా సమయం అయితే మంచిగానే ఉంటారు కదా అని అనుకోకండి. అంతిమ క్షణం పైన ఎటువంటి నమ్మకము లేదు.
అంతిమ సమయం పైన ఎటువంటి నమ్మకము లేదు. బాప్దాదా ముందుగానే వినిపించి ఉన్నారు, అకస్మాత్తుగా ఆటలు జరగనున్నాయి. కొంతమంది పిల్లలు బాప్దాదాకు కూడా అతి మధురమైనటువంటి మాటలు చెప్తూనే ఉంటారు. ఏమంటారంటే, సమయం కొంచెం అతిలేకి వెళ్తుంది కదా, అప్పుడు వైరాగ్యం వస్తుంది. అప్పుడు ఎట్లా వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది? వైరాగ్య సమయంలో స్వతహాగానే వేగం తీవ్రమవుతుంది అని అంటారు. బహుకాలం యొక్క పురుషార్థం అవసరమని బాప్దాదా అప్పుడే వినిపించి ఉన్నారు. ఒకవేళ కొద్ది సమయం పురుషార్థం ఉన్నట్లయితే ప్రాలబ్ధం కూడా కొద్ది సమయానికే లభిస్తుంది. పూర్తిగా ఇరవై ఒక్క జన్మల ప్రాలబ్ధం లభించదు. బాప్దాదా చెప్పే మూడు మాటలను సదా గుర్తుంచుకోండి. ఒకటి, అకస్మాత్తుగా పరిస్థితులు రావాల్సి ఉన్నాయి. రెండు, ఎవరు రెడీగా ఉండండి. మూడు, బహుకాలం యొక్క అభ్యాసం ఉండాలి. ఈ మూడు మాటలను సదా బుద్ధిలో పెట్టుకోండి. ఎప్పుడు ఎక్కడైనా ఎవరికైనా అంతిమ సమయం రావచ్చు. ఇప్పుడే ఎంతమంది బ్రాహ్మణులు వెళ్ళిపోతున్నారో చూడండి. వారికి ఏమైనా తెలుసా? అందుకే బహుకాలం యొక్క పురుషార్థంతో పూర్తి ఇరవై ఒక్క జన్మల వారసత్వాన్ని ప్రాప్తిని చేసుకోవాలి. ఈ తీవ్ర పురుషార్థాన్ని గుర్తుంచుకోండి. మీ రాజ్యంలో ఫస్ట్ నంబర్, ఫస్ట్ జన్మ రావాలి. ఏం ఆలోచిస్తున్నారు? ఫస్ట్ వస్తారు కదా <laughs> బాబా, అన్నీ అన్నీ చెప్పి మళ్ళీ అడుగుతున్నారు ఫస్ట్ వస్తారు కదా అని. ఫస్ట్ జన్మలేకే రావాలి కదా. దేంట్లో మజా ఉంది? ఫస్ట్ జన్మలో ఉందా లేదా ఏ జన్మలో అయినా ఉందా? తమ రాజ్యంలో ఫస్ట్ జన్మలో శ్రీకృష్ణునితో పాటు మా పాత్ర కూడా ఉంది అని భావించేవారు చేతులెత్తండి. పురుషార్థం కూడా అలా ఉండాలి కదా, చేతులెత్తితే ఏం లాభం? అచ్చా, పాత్ర ఫస్ట్లో ఉందా? చేతులు చూసైతే సంతోషంగా ఉంది, చప్పట్లు కొట్టండి. ఫస్ట్ జన్మలేకొస్తున్నందుకు అభినందనలు. కానీ చెప్పమంటారా? చెప్దునా? ఫస్ట్ జన్మలేకి వచ్చే వచ్చేందుకు మరో మరో విషయం చెప్పడం, ఇక మరో విషయం చెప్పడం ఎందుకు? అచ్చా, ఎంతమంది అయితే వచ్చారో అందరూ ఫస్ట్ జన్మలేకి రావాల్సిందే. చప్పట్లయితే కొట్టారు. ఫస్ట్ జన్మ మరియు ఫస్ట్ స్టేజ్ కూడా. ఫస్ట్ స్టేజ్ని తయారు చేసుకోవాల్సిందే అని ఎవరైతే సంకల్పం చేశారో ఎటువంటి విఘ్నం వచ్చినా కూడా అది విఘ్నంగా ఉండకూడదు. విఘ్న వినాశకుల ముందు విజయం దు విజయం విజయం రూపంలోకి మారిపోవాలి. ఎట్లాంటి విఘ్నమైనా విజయంగా మారిపోవాలి. ఎందుకంటే మీరందరూ విఘ్న వినాశకులు. గణపతి టైటిల్ ఏమిటి? విఘ్న వినాశకులు. కావున ఒకవేళ విఘ్నం వచ్చినా కూడా ఆట ఆడుకోవడానికి వస్తుంది, కానీ మీరు దూరం నుండే తెలుసుకోండి. రాయల్ రూపంలో వస్తుంది, కానీ విఘ్న వినాశకులైన మీరు ఈ ఈ ఆట ఏమిటి అని దూరం నుండే తెలుసుకోగలుగుతారు. అందుకే బాప్దాదా కూడా పిల్లలందరూ కలిసి వెళ్ళాలి, వెనక ఉండిపోకూడదు అని భావిస్తారు. బాప్దాదాకు పిల్లల పిల్లలు లేనిదే మజా రాదు. బా ఎంత బాగా చెప్పింది చూడు. కావున దృఢత్వాన్ని ఎప్పుడూ బలహీనం చేసుకోవద్దండి. చేయాల్సిందే, చేస్తాంలే, చూస్తాంలే, అవుతుందిలే, లే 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 అనకండి. ఈ మాటలు రాకూడదు. దృఢత్వము సఫలతకు తాళమి చెవి. ఈ తాళమి చెవిని ఎప్పుడూ పోగొట్టుకోవద్దండి. మాయ కూడా చాలా తెలివైనది. అది తాళం చెవిని తాళం చెవినే వెతుకుతూ ఉంటుంది, ఎక్కడ దొరుకుతుందా అని. ఈ తాళం చెవిని జాగ్రత్తగా సంభాళించి పెట్టుకోండి. యా తాళం చెవి? దృఢత్వము అనే తాళం చెవిని. అచ్చా, నలువైపులా ఉన్న లవ్లీ మరియు లక్కీ దృఢ సంకల్పం కలిగిన పిల్లలు ఆలోచించడము మరియు చేయడం, చేస్తాం చూస్తాం కాదు, ఆలోచించడం వెంటనే చేయడం. సదా స్వయంతో నష్టమోహులు, కేవలం సంబంధం మోహం కాదు, తమ దేహ భావము దేహ అభిమానం యొక్క మోహం నుండి కూడా దూరమైన వారు. ఇటువంటి నష్టమోహ ఎవరెడీ పిల్లలకు సదా శ్రీమతం అనే చేతిలో చెయ్యి వేసి కలిసి ఎగిరి ఎగిరే కళల్లో వెళ్ళేవారికి మరియు బ్రహ్మబాబాతో పాటు తమ రాజ్యంలోకి వచ్చే తీవ్ర పురుషార్థి ఆత్మలకు, ఎగిరే కళల్లో ఉండే పిల్లలకు బాప్దాదా అందించే చాలా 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 ప్రియ స్మృతులు, ఆశీర్వాదాలు స్వీకరించండి. మరియు బాలకుల నుండి మాలికులైన పిల్లలకు నమస్తే. హమ్ రుహానీ బచ్చోం की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते. Thank you Baba, thank you very much Baba. వరదానం.
పరివర్తన శక్తి ద్వారా సర్వుల కృతజ్ఞతలకు పాత్రులుగా అయ్యే విఘ్నజీతులుగా కండి. మీకు ఎవరైనా అపకారాన్ని చేసినట్లయితే మీరు ఒక్క క్షణంలో ఆ అపకారాన్ని ఉపకారంలో పరివర్తన చేసేయండి. చెప్పేంత సహజమా ఇది? కొందరు మీ సంస్కార స్వభావాల రూపంలో మీకు పరీక్షగా మీ ముందుకొచ్చినట్లయితే మీరు ఒకే స్మృతితో ఇటువంటి ఆత్మల పట్ల కూడా దయాహృదయం యొక్క శ్రేష్ఠ సంస్కారాన్ని స్వభావాన్ని ధారణ చేయండి. ఎవరైనా దేహదారి దృష్టితో మీ ముందుకు వస్తే ఆ దృష్టిని ఆత్మిక దృష్టిలోకి మార్చేయండి. ఇటువంటి పరివర్తన చేసే యుక్తి వచ్చినట్లయితే విఘ్న వి విఘ్న విజేతలుగా అయిపోతారు. ఆ తర్వాత మీ సంపర్కం లేకొచ్చే సర్వాత్మలకు మీరు కృతజ్ఞతలు చెప్తారు. స్లోగన్: అనుభవాల స్వరూపంగా అయినట్లయితే మీ ముఖము ద్వారా మీ భాగ్యం యొక్క ప్రకాశం కనిపిస్తుంది. అవ్యక్త సూచన: ఐకమత్యము మరియు విశ్వాసము యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నులుగా కండి. బ జీవన్ముక్తులు బంధనముక్తులు అనేది జనవరి మాసం, ఇప్పుడు ఫిబ్రవరి మాసం షురు అయింది కదా. బాబా అంటున్నారు ఐకమత్యము మరియు విశ్వాసం, మంచి మంచి టాపిక్స్. సఫలత సంపన్నులుగా కండి. అనేక దేశాలు, అనేక భాషలు, అనేక రూపాలు, రంగులు ఉన్నా కూడా అందరి మనస్సుల్లో ఐకమత్యం కనిపించాలి. ఎందుకంటే ఒకే తండ్రి పిల్లలు అందరూ ఒకే వృక్షానికి చెందిన కొమ్మలు, ఒకే శ్రీమతం పైన నడిచేవారు. భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపించడం, చెడిపోయిన వారిని బాగు చేయడం, అనేకతలో ఏకతని తీసుకురావడం, ఇది అన్నింటికన్నా పెద్ద సేవ. ఇదే అద్భుతం, ఇదే సఫలతకు ఆధారం. అనేక మంది ఐకమత్యాన్ని చెడగొట్టేకొచ్చినా మనం ఐకమత్యంగా ఉండాల, అదే గొప్ప సేవ. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you. భిన్నత్వం ఉంటే ఏమవుతుంది? అనైక్యత ఉంటే డిసర్వీస్ జరుగుద్ది కదా, అందుకే బాబా అంటున్నారు. Thank you Baba.